హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెరుగుపరిచేటువంటి క్రమంలో అద్భుతమైనటువంటి ప్లానింగ్తో ముందుకెళ్తుంది. అందులో ప్రధానమైనటువంటి ఉదాహరణ మెట్రో రైల్స్. మెట్రో రైల్స్కి సంబంధించి విశాఖ, విజయవాడ ఈ రెండింటికి కూడా ఒక ప్లస్ పాయింట్ ఉంది. అదేంటంటే రాష్ట్ర విభజన చట్టం ప్రకారమే ఈ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుదల కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఇది. అయితే దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం Amaravati మీద ద్వేషం ఉన్నప్పటికీ కూడా విశాఖలో మెట్రో రైల్ని ఎంకరేజ్ చేయొచ్చు, విజయవాడలో మెట్రో రైల్ని ఎంకరేజ్ చేయొచ్చు. కానీ ఈ రెండింటినీ కూడా తొక్కిపట్టినటువంటి పరిస్థితి. ఫైనల్గా అన్ని ఒడిదుడుకుల్ని దాటుకుని ఇప్పుడు సంవత్సర కాలం తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రెండింటికి సంబంధించి టెండర్లు వచ్చినాయి. టెండర్లు వచ్చిన తర్వాత స్పెసిఫికేషన్స్ చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఎందుకంటే అటు విశాఖలో డబల్ డెక్కర్ ట్రైను, ఇటు విజయవాడలో అండర్ గ్రౌండ్ ట్రైన్, ఈ రెండు కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఇచ్చినటువంటి టెండర్స్కి సంబంధించినటువంటి కీలక అంశాలని ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇది Andhra Pradesh metro rail corporation limited దీన్ని చూస్తుంది. ఇక్కడ ఈ ప్రాజెక్టుకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సమానంగా బాధ్యత తీసుకుంటుంది. దాంతోపాటు ప్రైవేటు భాగస్వామ్యాన్ని తీసుకుని ప్రైవేటు భాగస్వామ్యం ద్వారా వాళ్ళు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం కొంత, కేంద్ర ప్రభుత్వం కొంత ఇన్వెస్ట్ చేస్తుంది. దీన్ని రన్ చేసేటువంటి బాధ్యత ఆ ప్రైవేట్ సంస్థ తీసుకుంటుంది. అంటే లేక్ హైదరాబాద్లో పెట్టినటువంటి పీపీపీ మోడల్లో ఉన్నటువంటి మెట్రో రైల్ తరహాలోనే గతంలో హైదరాబాద్ ప్లానింగ్ కూడా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సమయంలోనే ఢిల్లీ మెట్రోకి సంబంధించినటువంటి శ్రీధరన్ని ప్రత్యేకంగా అపాయింట్ చేసి ఆ మెట్రో రైల్ కోసం వర్కౌట్ చేశారు. ఇప్పుడు అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో వచ్చేటువంటి మెట్రో రైలుకు సంబంధించినటువంటి వ్యవస్థ ఇది. రాష్ట్రంలో కీలకమైనటువంటి రెండు ప్రదేశాలు కూడా ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన నగరాలు, ప్రధాన ప్రాంతాలుగా మనం చూస్తాం విజయవాడ, విశాఖపట్నం. ఈ రెండు ప్రాంతాల్లో కూడా ఒక బలమైనటువంటి మెరుగైనటువంటి రవాణా వ్యవస్థను రూపొందించేందుకే ఈ ప్రణాళిక రూపొంది. ఇవన్నీ కూడా రెండు వేల పదిహేడు పద్దెనిమిది నాటికే రెడీ అయినాయి. బట్ టెండర్లు పిలిచే ముందర, వర్క్ మొదలయ్యే ముందర ప్రభుత్వం మారింది కాబట్టి అన్ని ఐదేళ్ళు వెనక్కి పోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి సెటరైట్ చేయడానికి ఇంకొక ఏడాది పోయింది. ఇప్పుడు పనులు మొదలు పెడితే కనుక మూడేళ్ళు టార్గెట్ అంటున్నారు. సో ఇది వైజాగ్ మెట్రో రైలుకి సంబంధించినటువంటి ముఖ చిత్రం, విజయవాడ మెట్రో రైలుకి సంబంధించినటువంటి దృశ్యం. ఈ రెండింటికి సంబంధించినటువంటి ప్లాన్స్ ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసేసింది, డిక్లేర్ చేసింది. వీటితో పాటు ఇప్పుడు టెండర్స్లో ఇచ్చినటువంటి అంటే పూర్తిగా అధునాతనమైనటువంటి వ్యవస్థను రూపొందించే దిశగా అడుగులు వేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. సో విశాఖలో వచ్చేటువంటి మెట్రో రైలుకి సంబంధించి ఒక రెండు రోజుల ముందుగానే నోటిఫికేషన్ రిలీజ్ చేసేసింది. ఇది విశాఖ మెట్రో రైలుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇందులో ఉన్నటువంటి ప్రత్యేక అంశాలను కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇది name of the work engineering design and construction of viaduct length forty six, అంటే నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు మూడు కారిడార్లో విశాఖపట్నానికి సంబంధించినటువంటి రైల్వే మెట్రో రైల్ వ్యవస్థ, including twenty point six one six kilometres of double decker line. ఇది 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 ఫ్లైఓవర్ కమ్, ఇది చూడండి. So double decker four lane flyover cum metro viaduct. అంటే ఒక వైడక్ట్ మీద రహదారి వ్యవస్థ వెళ్తుంది, మరొక వైడక్ట్ మీద ట్రైన్ వెళ్తుంది. రెండు కూడా ఫోర్ లేన్ వ్యవస్థతో నిర్మించాల్సినటువంటి ప్రాజెక్ట్ ఇది మొత్తం. అండ్ ఫార్టీ టూ నంబర్స్ అంటే మొత్తం నలభై రెండు పిల్లర్లు అక్కడ చేయాలి. Elevated metro stations extra all specified E P C basis for phase one of Visakhapatnam metro rail at Visakhapatnam. దీనికి సంబంధించినటువంటి మ్యాప్స్ కూడా రిలీజ్ అయినాయి. Bid validity one eighty days, మొత్తం డేట్ ఆఫ్ సబ్మిషన్, ఇదంతా కూడా టెక్నికల్ డీటెయిల్స్, బిడ్కి సంబంధించినటువంటి అంశాలు ప్రొజెక్ట్ చేసుకునే వాళ్ళు చూసుకునేది. సో మనకి ఇంపార్టెంట్గా కనబడేది ఏంటంటే duration of contract thirty months, అంటే ఇరవై నాలుగు నెలలు. డబుల్ డెక్కర్ లైన్కి సంబంధించి ఇరవై నాలుగు నెలలు, మొత్తం థర్టీ మంత్స్. అంటే మీకు క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ మూ రెండున్నర సంవత్సరాలు లెక్క కనిపిస్తుంది, రెండు పాయింట్ ఐదు సంవత్సరాలు లెక్క కనిపిస్తుంది. సో రెండు పాయింట్ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలనేటువంటి టార్గెట్ని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ నడుస్తుంది. ఇది ప్రాజెక్టుకు సంబంధించినటువంటిది. ఇక టెండర్ ప్రాసెస్కి సంబంధించినటువంటి కండిషన్స్ అన్నీ కూడా ఇందులో డిస్క్లోజ్ చేశారు. మెట్రో సబ్మిషన్కి సంబంధించినటువంటి ప్రాసెస్, ప్రీ మీటింగ్ ఇవన్నీ కూడా డేట్ లైన్స్, టైం లైన్స్ అన్నీ కూడా పెట్టారు. మొత్తానికి ఆగస్టు ఇరవయో తేదీ నాటికి మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేసి బిడ్ ప్రాసెస్ని కంప్లీట్ చేసి అధికారికంగా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇది మెట్రో రైలుకి సంబంధించినటువంటి ప్రణాళికని రామకృష్ణారెడ్డి గారు ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. సో ఆయన ఇచ్చినటువంటి కాపీ. అలానే విజయవాడది కూడా ఒకసారి మనం చూద్దాం. విజయవాడ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటంటే విజయవాడది డిస్టెన్స్ పరంగా చూసినప్పుడు కొంత తక్కువ ఉండొచ్చు, కానీ మెయింటెనెన్స్ పరంగా కానీ దానికి యాక్సెసిబిలిటీ పరంగా కానీ చాలా ఎక్కువ అవసరాలు కనిపిస్తున్నాయి. ఇది విజయవాడ మెట్రోకి సంబంధించి ఇరవై ఎనిమిదో తేదీన రిలీజ్ చేశారు. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి మనం చూద్దాం. Name of the work same, engineering design and construction of viaduct length thirty eight, అక్కడ ఫార్టీ ఎయిట్ ఉంది, ఇక్కడ ఫార్టీ సిక్స్ ఉంది, ఇక్కడ థర్టీ ఎయిట్ ఉంది. సో ఈ రెండింటికి ఇది కొంచెం డిస్టెన్స్ పరంగా చెందింది. Including four point three three kilometres of double decker flyover cum metro viaduct. ఇది గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర వస్తుంది ఈ రూట్ అని చెప్పని చెప్పారు. అలానే underground metro station and thirty two numbers elevated metro stations all specify as specified in E P C basis phase one of Vijayawada metro rail. ఇది విజయవాడ మెట్రో రైల్కి ఉన్నటువంటి స్పెషాలిటీ కింద మనం చూడాలి. దీనికి కూడా same time line one eighty days ఇచ్చారు. ఇక మొత్తం బిడ్ అమౌంట్, కాస్టింగ్స్ ఇవన్నీ ఒకసారి మనం చూస్తే కనుక సో ఇది బిడ్ సెక్యూరిటీ అమౌంట్, వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఇవి టెండర్స్ ఫాలో అయ్యే వాళ్ళకి అవసరం ఉంది. ఇక కాంట్రాక్ట్ డ్యూరేషన్ మనకి ఇంపార్టెంట్, ఎందుకంటే థర్టీ మంత్స్ ఇక్కడ మెన్షన్ చేశారు. సేమ్ రెండున్నర ఏళ్ళు కనిపిస్తుంది ఇక్కడ కూడా. ఇది డబుల్ డెక్కర్ లైన్ ఫ్లైఓవర్కి కన్స్ట్రక్షన్ సంబంధించి ట్వంటీ ఫోర్ మంత్స్ ఇచ్చారు, అంటే టూ ఇయర్స్. ఇదేమో టూ పాయింట్ ఫైవ్, రెండున్నర ఏళ్ళు.
ఫేజ్ వన్ విజయవాడకి సంబంధించినటువంటి రిపోర్టు. అలానే మ్యాప్స్ కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. విశాఖపట్నంకి సంబంధించినటువంటి మ్యాప్ చూస్తే కనుక ఇది మొత్తం విశా Visakhapatnam old city, new city మొత్తం అంతా కూడా ఏకం చేసేటువంటి రూట్ మ్యాప్. త్రీ కారిడార్స్ అన్నారు కాబట్టి ఇది ఒకటి బ్లూ కారిడార్, ఇది రెడ్ గ్రీన్ కారిడార్, ఇది రెడ్ కారిడార్. రెడ్ కారిడారే మెయిన్ అవుతుంది Visakhapatnam steel plant, steel city అంటారు కదా, ఇక్కడ నుంచి కొమ్మాది జంక్షన్ వరకు ఉంటుంది. ఇంకా ఫేజ్ టూ సెకండ్ ఫేజ్ వచ్చినప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు ఇది ఎక్స్పాండ్ అవుతుంది. ఇది మెయిన్ లైన్ అవుతుంది అనమాట. ఈ రెడ్ లైనే మెయిన్ లైన్ అవుతుంది. ఇక ఇవి రెండు సిటీ కోర్ సిటీ ఏరియాలో కనెక్ట్ చేసేటువంటి పాయింట్స్. ముఖ్యంగా ఇది ఓల్డ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేది, ఇదేమో చిన్న బజార్ వైపు, చిన్న వాల్తేరు వైపు వెళ్ళేటువంటిది. సో ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ ఒక జంక్షన్ పాయింట్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి తాడిచెట్లపాలెం, గురుద్వారా జంక్షన్, ఇవి మెయిన్ జంక్షన్స్ అవుతాయి. ఇది విశాఖపట్నానికి సంబంధించి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల రూట్ మ్యాప్. ఆల్రెడీ స్టేషన్లకు సంబంధించినటువంటి డేటా ఇవన్నీ కూడా ఇందులో అనౌన్స్ చేసేసారు, గతంలోనే వీటిని అనౌన్స్ చేసి పెట్టారు. కాబట్టి దాని మీద పెద్ద కన్ఫ్యూజన్ ఏమీ లేదు. మొత్తం మీద ప్రాజెక్టు పనులకి సంబంధించినటువంటి విషయాల్ని చాలా త్వరగా వినియోగంలోకి తీసుకురావాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి వాటి విజయవాడ మెట్రోకి సంబంధించినటువంటి మ్యాప్స్ కూడా గతంలోనే రిలీజ్ చేశారు. ఈ రూట్ మ్యాప్ ప్రకారం చూస్తే కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఇది కూడా టూ కారిడార్స్ అంటే టూ ఫేజెస్ కింద చెప్తున్నారు కాబట్టి ఫస్ట్ ఫేజ్ మొత్తం ఈ బ్లూ లైన్ మొత్తం కూడా ఫస్ట్ ఫేజ్ అవుతుంది. సో ఇది రెడ్ లైన్ అంతా కూడా సెకండ్ ఫేజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఓన్లీ ఫస్ట్ ఫేజ్కి రిలీజ్ చేశారు కాబట్టి ఫేజ్ వన్లో ఈ రెండు రూట్స్ వస్తాయి అన్నమాట. ఫేజ్ వన్ ఏ బి అంటే one one A one B, ఇదేమో మెయిన్ రూట్ అవుతుంది. Amaravati వైపు స్టార్ట్ చేసి ఇక్కడే అండర్ గ్రౌండ్ రైల్వే స్టేషన్ వచ్చేది ఇక్కడే. ఈ three point six eight kilometres అంత ఉంది ఇది. సో ఇటువైపు చూస్తే కనుక ఇక్కడ రెడ్ మార్క్లో ఉన్నది ఎయిర్పోర్ట్ దగ్గర ఎలివేటెడ్ డబుల్ డెక్కర్ వస్తుంది అనమాట విజయవాడ ఎయిర్పోర్ట్కి. ఇక టూ లేన్స్ అంటే విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ని కనెక్ట్ చేసేటువంటి పాయింట్, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వరకు వచ్చేది, విజయవాడ బస్ స్టాండ్కి వచ్చేది, ఇటువైపు పెనమలూరు వైపు వచ్చేది అనమాట. సో ఇది మొత్తం ఈ వీటికి సంబంధించి రాబోయే రోజుల్లో ట్రాన్స్పోర్ట్ సిస్టమే మారిపోయేటువంటి అవకాశం ఉంది రెండు మెట్రో నగరాల్లో. Amaravati కి కనెక్టివిటీ కూడా ఇప్పటి నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా ఇక్కడ ఒక జంక్షన్ పాయింట్, కేసీ జంక్షన్ పాయింట్ని తీసుకొచ్చి అక్కడ పెండింగ్ పెండింగ్లో పెడతారు కాబట్టి ఫేజ్ టూలో అది ఇంపార్టెంట్ కనెక్టివిటీ అవుతుంది. విశాఖపట్నంలో ఫేజ్ టూలో భోగాపురం ఎయిర్పోర్ట్కి కనెక్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అవుతుంది. సో మొత్తం మీద మూడేళ్ల రెండున్నరేళ్లలో టార్గెట్ పెట్టుకున్నారు. ఒక ఆరు నెలలు గ్రేస్ పీరియడ్ అనుకున్నా కానీ మూడేళ్లలో రెండు నగరాల్లో కూడా మెట్రో రైళ్లు పరిగెత్తాలనేది చంద్రబాబు నాయుడు ఆకాంక్షగా కనిపిస్తుంది. సో ఈ ప్రాజెక్టులు వీలైనంత వేగంగా ముందుకెళ్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. బిడ్డింగ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి ఆగస్టు ఎండింగ్ నాటికి ఎవరు అసలు ప్లేయర్స్, ఎవరు దీన్ని ఏ ప్రాజెక్ట్ని ఎవరు టేకప్ చేస్తారనేది అనౌన్స్ చేసే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.